మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రియులందరికీ నూతన సంవత్సర శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, గత కాలమంతా నువ్వు ఏ దీవెన పొందుకోలేక నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఈ సంవత్సరం దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నూతన క్రియ దేవుడు చేయబోతున్నాడు. ఏంటి ఆ నూతన క్రియ అంటే, ఒకవేళ నీ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో దేవుని ఆశీర్వాదం పొందుకోలేక మార్గాలన్నీ మూయబడ్డాయా? అరణ్యము వలె, అలాగే ఎండిన ఎడారి వలె నీ జీవితం, నీ బ్రతుకు మారి ఉన్నదా? ఈ సంవత్సరం దేవుడు నీ జీవితంలో నూతన క్రియ చేయబోతున్నాడు. ఇంతవరకు ఏ దీవెన కావాలని ప్రార్థన చేసుకొని పొందలేక ఉన్నావో, ఆ దీవెన నీ జీవితంలోకి దేవుడు అనుగ్రహించుటయే నూతన కార్యము. ఈ సంవత్సరం దేవుడు అలాగున చెయ్యునుగాక. ఆమేన్, ఆమేన్.